హాయ్ అండి, welcome to VijayaRama Kitchen. చాలా రోజుల తర్వాత నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. రీసెంట్గా మేము హైదరాబాద్ నుండి kakinadaకి షిఫ్ట్ అయ్యాము. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళలేదండి. ఫస్ట్ టైం coringa వచ్చామన్నమాట. ఇక్కడ నేను అక్కడక్కడ కొన్ని వీడియో క్లిప్స్ తీశాను, వాటిని ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ coringa మనకి తూర్పుగోదావరి జిల్లాలో kakinada నుంచి యానం వెళ్ళే దారిలో ఈ coringa ఉంటుంది. అయితే ఇందాక నేను చూపించిన గేటు దగ్గరే మనం వెహికల్ పార్కింగ్కి టోకెన్ తీసుకోవాలండి. బైక్ వచ్చేసి 30 రూపీస్, ఆటోకి వచ్చి 50, కార్కి వచ్చి 70 రూపీస్ తీసుకుంటున్నారు. ఇక్కడే మనము టికెట్ తీసుకోవాలండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. పెద్దవాళ్ళకైతే 50 రూపీస్, పిల్లలకైతే 20 రూపీస్, ఫోటోషూట్కి అయితే 3000, కెమెరాకి అయితే 500 తీసుకుంటున్నారు. లోపలికి వెళ్ళగానే ఇక్కడ మనకి ఒక రూట్ మ్యాప్ అయితే కనిపిస్తుందండి. ఈ మ్యాప్ని ఒక 2 మినిట్స్ అబ్జర్వ్ చేసామంటే మనకి క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి రావాలి అనే విషయాన్ని బాగా తెలుసుకోవచ్చు. మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇక్కడ ఫ్యామిలీస్ని అయితే డైరెక్ట్గా పంపిస్తున్నారు, కానీ స్టూడెంట్స్ని అయితే ఆధార్ లేదా ఐడి కార్డు కంపల్సరీగా అడుగుతున్నారు, లేదంటే వెనక్కి పంపించేస్తున్నారు. ఈ coringa అనేది మొత్తం కూడా ఫారెస్ట్ అండి. ఈ ఫారెస్ట్లో ఇలా చెక్క వంతెన వేసుంటారు. ఈ వంతెన పైన మనం నడుస్తూ వెళ్తూ ఉంటే రకరకాల జంతువులు, పక్షులు అవన్నీ కూడా కనిపిస్తాయంట. బ్యాడ్ లక్ ఏంటంటే మేము అక్కడికి వెళ్ళినప్పుడు మాకు ఏమీ కనిపించలేదు. నవంబర్ నుండి మార్చి నెల వరకు మనకు అవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయంట. మేము అక్కడికి వెళ్ళిన తర్వాతే మాకు తెలిసింది. ఇక్కడ 119 రకాల పక్షులు మనకి ఇక్కడ కనిపిస్తాయంట. వాటిల్లో నారాయణ పక్షులు, ఉల్లంగి పక్షులు, బాతులు, నీటి కాకులు, కొంగలు, ఉల్లం పిట్టలు, చిలకలు, కోతులు ఇవన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయంట. ఈ మొక్కలు అన్ని చోట్ల పెరగవట. ఇవి సముద్రపు నీరు అలాగే గోదావరి నీరు కలిసిన చోట్లే ఈ మొక్కలు పెరుగుతాయంట. అందువల్లే వీటిని మడ అడవులుగా కూడా పిలుస్తారు. ఈ మడ అడవులు దేశంలోనే మన kakinada మడ అడవులు రెండో స్థానంలో ఉన్నాయంట. ఇక్కడ నవంబర్ నుండి మార్చి నెలలో సముద్రపు తాబేళ్ళు ఇక్కడికి గుడ్లు పెట్టడానికి వస్తాయంట. ఈ సముద్రపు తాబేళ్లతో పాటు ఉప్పు నీటి ముసలి, చేపలు, పట్టుపిల్లి, నీటి కుక్కలు, నక్కలు ఇవన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయంట. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఈ చెక్క వంతెన అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ అడవిలో మనం ఈ చెక్క వంతెన పైన నడుస్తూ ఉంటే అసలు చాలా థ్రిల్లింగ్గా ఉంటుందన్నమాట. చుట్టూ పచ్చని చెట్లు, మధ్యలో వంతెన, అటుపక్క ఇటుపక్క రకరకాల చెట్లు చూస్తూ హ్యాపీగా వెళ్ళొచ్చు.
నేచర్ని ఇష్టపడే వాళ్ళకి ఇదొక బ్యూటిఫుల్ ప్లేస్ అని చెప్పొచ్చండి. ఇక్కడికి వచ్చే వాళ్ళంతా కూడా ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ వచ్చారంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, అంత బాగుంటుంది. ఇక్కడ బోటు ప్రయాణం కూడా ఉందండి. ఇక్కడ బోట్కి అయితే 100 రూపీస్, స్పీడ్ బోట్ అయితే 200. స్పీడ్ బోటు అలాగే స్మాల్ బోట్స్ ఇక్కడ లేవండి. వాటర్ లెవెల్ ఎక్కువ ఉండటం వల్ల స్మాల్ బోట్స్ తీసేశారంట. ఇక్కడ మనకి గోదావరి నీళ్ళు అలాగే సముద్రపు నీళ్ళు రెండు మిక్స్ అవుతాయన్నమాట. మనం గోదావరి వాటర్ నుండి బయలుదేరుతున్నాము. సముద్రం వాటర్లోకి గోదావరి వాటర్ ఎక్కడ కలుస్తాయో అక్కడి వరకు మన బోటుని తీసుకెళ్తారు. అక్కడి నుంచి మళ్ళీ తిప్పేస్తారనమాట బోట్ని. kakinadaకి అలాగే సముద్ర తీరానికి మధ్యలో ఈ మడ అడవులు ఉన్నాయన్నమాట. అయితే భారీ వర్షాలకి, గాలులకి, అలలకి ఈ kakinadaకి ఏమీ జరగకుండా కాపాడుతున్నది ఈ మడ అడవులేనంట. ఇక మన బోటు ప్రయాణం అయిపోయిన తర్వాత బయటికి వచ్చేటప్పుడు ఇక్కడ ఒక చిన్న రెస్టారెంట్ కనిపిస్తుంది. దాని పక్కనే ఒక చిన్న అక్వేరియం. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా చిన్న చిన్న ఫిషెస్ అలా ఉన్నాయన్నమాట. తర్వాత బయటికి వచ్చేటప్పుడు మా పాపకు ఒక చిన్న కొమ్మ కనిపించింది. దాన్ని పట్టుకొని అటు ఇటు ఇటు అటు తెగ ఊగేస్తుంది అనమాట. రమ్మంటే రావట్లేదు, ఇటు అటు అంటుంది. ఇక్కడ పిల్లలకి చిన్న పార్కు లాగా ఏర్పాటు చేశారు. ఈ పార్కులో మా పిల్లలైతే ఆడందే లేదు, అన్నీ ఆడేశారనమాట. అసలు పిల్లలకి బయటకు వస్తే ఇంత ఓపిక, ఇంత ఎనర్జీ ఎలా వస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. నాకే ఓపిక లేక వెళ్ళి చెట్టు కింద కూర్చున్నాను. వీళ్ళైతే ఆడుతూనే ఉన్నారు. ఆడి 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 అలసిపోయి వచ్చేసారనమాట. ఇంకా అంతా అయిపోయిందని చెప్పేసి ఇక బయటికి వచ్చేసాము. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.